Hello hello, doctor గారు ఉన్నారా?
She all right, మీరు లోపలికి వెళ్ళొచ్చు. Doctor
Is it complicated?
Doctor ఆమెను చెకప్ చేశాను. బ్లడ్ టెస్టే కాక అన్ని టెస్టులు చేయించండి, ఎక్స్రే కూడా తీయించండి. ఆమెను బెడ్ మీద నుంచి కదలనిద్దు. నా అనుమానాలు నాకున్నాయి.
డాక్టర్,
ఎక్స్రే అన్ని టెస్టులు వచ్చిన తర్వాత కానీ మనం ఏం చెప్పలేం. ముందు ఆ రిపోర్ట్స్ మాత్రం వెంటనే తెప్పించండి. అవసరం అనుకుంటే నేను ఇంట్లో కానీ హాస్పిటల్లో కానీ ఉంటాను.
బాబాయ్,
లక్ష్మి,
లక్ష్మికి ఏమైంది బాబాయ్?
Sorry Shekhar, it's most unfortunate. Lakshmi గర్భవతి కాదు.
బాబాయ్, లక్ష్మి గర్భవతి కాదా? మీరు చెప్పేది నిజమేనా?
అవును శేఖర్, ఆమె గర్భకోశంలో పెరుగుతున్నది ట్యూమర్, అది కూడా ఒక రకమైన క్యాన్సర్.
మీ రిపోర్ట్లన్నీ కరెక్టేనా? మీ డయాగ్నోసిస్ కరెక్టేనా?
రిపోర్టు కరెక్టే, డయాగ్నోసిస్ కరెక్టే.
బాబాయ్, అయితే వెంటనే ఆపరేషన్ చేస్తే?
ఆపరేషన్ చేసినా చేయకపోయినా లక్ష్మి ఎంతో కాలం బతకదు.
ఆధైర్యపడకు శేఖర్, ఎంతో గుండె నిబ్బరంతో ఈ పరిస్థితిని ఎదుర్కోవాలి.
ఈ పరిస్థితిని ఎదుర్కోవడానికి నా దగ్గర ఇంకా గుండె నిబ్బరం ఎక్కడ ఉంటుంది బాబాయ్? తను తల్లి కాబోతున్న ఆనందంలో తల్లడిల్లిపోతున్న లక్ష్మికి నేను ఏ సమాధానం చెప్పను? నా ముఖం ఎలా చూపించను బాబాయ్? నా ముఖం ఎలా చూపించరు బాబాయ్? ఈ నిజం మాత్రం మన మధ్యనే ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో లక్ష్మి తెలియడానికి వీల్లేదు. తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుంది. నేను భరించలేను బాబాయ్, నేను భరించలేను.
ఇది మనకు అడుగడుగునా అగ్ని పరీక్ష అవుతుంది.
నువ్వు చెప్పింది నిజమే బాబాయ్. ఈ మిగిలిన ఆఖరి రోజుల్లో లక్ష్మి మనశ్శాంతి కోసం ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను.
బాబు శేఖర్, ఏమిటి బాబు నేను విన్నది నిజమేనా? చెప్పు బాబు, ఇదంతా అబద్ధం అని చెప్పు బాబు.
నిజాన్ని అబద్ధాన్ని ఆత్మవంచన చేసుకోగలం, కానీ రాబోయే అనర్థాన్ని ఆపగలమా మావయ్య?
ఏమిటి బాబు నువ్వు అంటున్నది? లక్ష్మి ఇన్నాళ్ళు చేసిన పూజలకు నోచిన నోములకు ఇదా ఫలితం. మొక్కిన వరమయ్యని దేవతలుండొచ్చు కానీ ఇలా శాపం ఇచ్చే దేవుళ్ళు ఉంటారా బాబు?
అవును మావయ్య గారు, మా పెళ్ళైన దగ్గర నుంచి లక్ష్మి బిడ్డల కోసం కనిపించిన దేవుడి కల్లా మొక్కింది. అహోరాత్రులు తపస్సు చేసింది. ఇప్పుడు నిజం తెలిస్తే గుండె పగిలి చచ్చిపోతుందని భయపడి ఈ రహస్యాన్ని నా గుండెలో దాచుకుంటున్నాను మావయ్య గారు, నా గుండెలో దాచుకుంటున్నాను. నేను కూడా.
ఏమిటి బాబు?
అవును మావయ్య గారు, ఈ ఆఖరి క్షణాలోనైనా లక్ష్మి ప్రశాంతంగా బ్రతకాలంటే ఈ రంపపు కోత మనం భరించక తప్పదు. ఈ రహస్యాన్ని మన గుండెలో దాచుకోవాలి.
నాన్న, నాన్న ఎప్పుడొచ్చారు?
అమ్మా, ఇప్పుడేనమ్మా. ఎలా ఉన్నావమ్మా? నీ ఒంట్లో బాగుంటుందా?
ఏమిటి నాన్న కొత్తగా అడుగుతున్నారు?
కొత్తేనమ్మా. ఆడపిల్ల కన్న తండ్రికి ఎప్పుడూ కొత్తేనమ్మా. పెరిగి పెద్ద అయినాడు, పెళ్ళయ్యి అత్తవారింటికి వెళ్ళేనాడు, తొలిసారిగా తల్లి కాబోతున్నప్పుడు
ఏమిటి నాన్న మీ కళ్ళలో నీళ్ళు?
ఏం లేదు, మీ నాన్నగారు ట్రైన్లో ప్రయాణం చేసి వచ్చారు కదా,
కన్నీళ్లు నలగబడింది.
నలకపడింది నలకపడి.
అబ్బా,
నేను రెగ్యులర్గా వచ్చి చెక్ చేస్తుంటానమ్మా, విశ్రాంతి తీసుకో.
చూడు శేఖర్, లక్ష్మి ఆహార విషయంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఉప్పు, కారం, పులుపు తగలకూడదు. అన్నం అసలే పెట్టకూడదు. గంజి మాత్రమే ఇవ్వాలి.
బాబాయ్, అది ఎలా సాధ్యం బాబాయ్? మా పెళ్ళైన దగ్గర నుంచి లక్ష్మి నాకు అమృతాన్ని అమృతాన్నే పంచిపెట్టింది. అలాంటి లక్ష్మికి నా చేతులతో ఎలా గంజివ్వగలను బాబాయ్? అయినా కడుపుతో ఉన్న స్త్రీకి ఆమె కోరిన పిండి వంటలన్నీ చేసి పెడతారు. మీరేమిటండి గంజిస్తున్నారంటే నేనేం సమాధానం చెప్పగలను బాబాయ్?
ఏదో విధంగా నచ్చ చెప్పాలి, తప్పదు. లక్ష్మిని కనీసం ఈ ఆరు నెలలైనా బతికించుకోవాలంటే కంటికి రెప్పలా కాపాడుకోవటానికి ఎవరినైనా నర్సును ఏర్పాటు చేయాలి.
అక్కర్లేదు బాబాయ్, కన్న తల్లినే కంటికి రెప్పలా కాపాడుకుంటాను. కన్న బిడ్డనే ఆమెకు కావాల్సిన సపర్యలన్నీ చేస్తాను.
అమ్మా అమ్మా, ఇదిగో నీకు ఇష్టమని పచ్చిమిరకాయ బజ్జీలు, పులిహోర పరమాన్నం చేశాను. కొత్త ఆవకాయ కూడా తీసుకొచ్చానమ్మా. నీకేం కావాలో తిను. మళ్ళీ వాళ్ళు వీళ్ళు వచ్చారంటే దిష్టి అవుతుంది. తిను. ఇదిగో పులిహోర పుల్ల పుల్లగా.
వద్దమ్మా, రోజు చప్పుడు గంజి తాగి తాగి నాలుగు చచ్చిపోయినట్టుగా ఉంది. ముందు ఆవకాయ కలుపుకొని బాగా నెయ్యి వేసుకుని రెండు ముద్దలు తింటాను.
అలాగమ్మా, అలాగే అలాగే.
చాలు.
లక్ష్మి, సారీ లక్ష్మి, నువ్వు కారం పులుపు తీపి తినకూడదు.
ఏమిటయ్యా నీది మరీ విడ్డూరం? కడుపుతో ఉన్న వాళ్ళు కారం తినకపోతే ఎలా చెప్పు? ఎవరొద్దన్నారు?
డాక్టర్లు వద్దని చెప్పారు అత్తయ్య గారు.
ఆ డాక్టర్లు పిల్లలు పాపల్ని కని ఉండరు. కడుపుతో ఉన్న వాళ్ళు ఇష్టమైన తినకపోతే పొర్రి మొర్రి చీకు పిల్లలు పుడతారని శాస్త్రం. అది కూడా తెలియని వాళ్ళు వాళ్ళేం డాక్టర్లు అయ్యా?
అలా తింటే లక్ష్మి ఆరోగ్యం పాడైపోతుందని నా మాట వినండి.
ఏమండి, రెండు ముద్దలైనా తింటానండి, నోరు ఊరుతుంది.
వద్దు లక్ష్మి.
పోనీ పులిహోరైనా తింటానండి.
లక్ష్మి, నీకు బొద్దుగా ముద్దుగా ఉండే బిడ్డ పుట్టాలంటే ఇష్టం కదా. ఇప్పుడు ఇవన్నీ తిన్నావంటే ఆ బిడ్డ ఆరోగ్యం దెబ్బతింటుంది.
అయ్యో, అయితే ఇవన్నీ నాకొద్దండి. నా బాబు బంగారు బొమ్మలా పనస పండులా ఉండటమే నాకు కావాల్సింది. వాడి కోసం ఇవన్నీ మానుకుని ఉపవాసం ఉండమన్నా ఉంటానండి.
ఆయన చెప్పడం సరే, నువ్వు నమ్మడం సరే. ఆయన మాటలు విని చప్పుడు కూడా తిన్నావంటే బిడ్డలకనే ఓపిక జవసత్వాలు ఎక్కడుంటాయే?
అది కాదు అత్తయ్య, ప్రసవించే వరకు లక్ష్మిని కంటికి రెప్పలా చూసుకోవాలి.
అవునాయనా అవును. నువ్వు ఎవరిని కంటికి రెప్పలా చూసుకుంటున్నావో, ఎవరిని కంటికి రెప్పలా చూసుకోవాలో కడుపుతో ఉన్న పెళ్ళాన్ని పట్టిడి మెతుకులు తినొద్దండంలోనే తెలుస్తోంది.
ఏమిటా మాట? నీకు కన్న కూతురంటే ఎంత అపేక్ష ఉందో అతనికి భార్య అంటే అంతకంటే రెట్టింపు ప్రేమ ఉంది.
అయ్యయ్యో, ఒలికిపోతోంది ప్రేమ, తెలుస్తూనే ఉంది. అయితే కడుపుతో ఉన్న అందరు ఆడపిల్లలు ఎలా అయితే ఇష్టమైనవి కావాల్సినవి తింటున్నారో అలాగే నా బిడ్డను కూడా ఎందుకు తిననివ్వరు అంట.
దానికి
అమ్మా, ఆయన కన్నా నా గురించి నా ఆరోగ్యం గురించి బాధపడే వాళ్ళు ఎవరుంటారు? ఆయన ఏం తినమంటే అది తింటాను, ఏదొద్దంటే అది మానేస్తాను.
ఇదెక్కడ చోద్యమే?
అమ్మా, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు. నాన్న, అమ్మని ఇక్కడి నుంచి తీసుకెళ్ళు.
అయ్యో అయ్యో, కడుపుతో ఉన్న సంతోషంలోనే నా కడుపు నిండా పచ్చడి మెతుకులు తింటారు నోచుకొని ఇదెక్కడ ప్రారంభమే? అయ్యయ్యో అమ్మా. సరేనమ్మా, నీ ఇష్టం, నీ మొగుడు నీ సంసారం నీ ఇష్టం.
సుబ్బమ్మ, నువ్వు వెళ్ళు.
ప్రతి పూట ఈ గంజి తాగలేకపోతున్నానండి.
ఏం చేయమంటావు చెప్పు. ప్రతిరోజు నీకు పంచపక్ష పరమాణాలతో అన్నం పెట్టాలని ఉంటుంది, కానీ కానీ ఈ చప్పిడి గంజి నీకు ఒక తప్పటం లేదు.
పర్వాలేదులేండి, ఈ జాగ్రత్తలన్నీ మనకు పుట్టబోయే బిడ్డ కోసమే కదా. మీ చేత్తో ఇచ్చే గంజి అయినా అమృతంలా ఉంటుంది.